పార్లమెంట్ ఉభయ సభలు ప్రారంభమైన కాసేపటికే లోక్సభలో గందరగోళం నెలకొంది. పహల్గాం దాడి, operation sindoor పై కాంగ్రెస్ పట్టుబడుతోంది. ట్రంప్ మధ్యవర్తిత్వంపై విపక్షాలు ఫైర్ అవుతున్నాయి. ప్రధాని సమాధానం చెప్పాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి. దీంతో లోక్సభలో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. పహల్గాం దాడి, operation sindoor తర్వాత జరుగుతున్న తొలి సెషన్ కావడంతో విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. సభ సజావుగా సాగేందుకు సహకరించాలని స్పీకర్ కోరారు. అన్ని అంశాలు డిస్కస్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పీకర్ తెలిపారు. ఎంతకీ విపక్షాలు వినకపోవడంతో లోక్సభను స్పీకర్ వాయిదా వేశారు.
के रूप में अपनी सेवाएं दी। उन्होंने हिमाचल प्रदेश सरकार के मंत्री परिषद के सदस्य के रूप में फरवरी 2025 को 73 वर्ष की आयु में चंडीगढ़ में हुआ। श्री भगत राम का निधन 30 मार्च 2025 को 82 वर्ष की आयु में कनाडा में हुआ। श्री कुमारी अनंतन तमिलनाडु के नागरकोल संसदीय निर्वाचन क्षेत्र। मुझे अत्यंत दुख की संसदीय स्थायी समिति के सदस्य के रूप में अपनी सेवाएं दी। उन्होंने हिमाचल प्रदेश सरकार के मंत्री परिषद के सदस्य के रूप में फरवरी 2025 को 73 वर्ष की आयु में चंडीगढ़ में हुआ। श्री भगत राम का निधन 30 मार्च 2025 को 82 वर्ष की आयु में।
పార్లమెంట్ ఉభయ సభలు ప్రారంభమైన కాసేపటికే లోక్సభలో గందరగోళం నెలకొంది. పహల్గాం దాడి, operation sindoor పై కాంగ్రెస్ పట్టుబడుతోంది. ట్రంప్ మధ్యవర్తిత్వంపై విపక్షాలు ఫైర్ అవుతున్నాయి. ప్రధాని సమాధానం చెప్పాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి. దీంతో లోక్సభలో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. పహల్గాం దాడి, operation sindoor తర్వాత జరుగుతున్న తొలి సెషన్ కావడంతో విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. సభ సజావుగా సాగేందుకు సహకరించాలని స్పీకర్ కోరారు. అన్ని అంశాలు డిస్కస్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పీకర్ తెలిపారు. ఎంతకీ విపక్షాలు వినకపోవడంతో లోక్సభను స్పీకర్ వాయిదా వేశారు.
రైట్, ఇక పార్లమెంట్ ఉభయ సభలు ప్రారంభమైన కాసేపటికే లోక్సభలో గందరగోళం నెలకొంది. పహల్గాం దాడి, operation sindoor పై కాంగ్రెస్ పట్టుబడుతోంది. ట్రంప్ మధ్యవర్తిత్వంపై విపక్షాలు ఫైర్ అవుతున్నాయి. ప్రధాని సమాధానం చెప్పాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి. దీంతో లోక్సభలో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. పహల్గాం దాడి, operation sindoor తర్వాత జరుగుతున్న తొలి సెషన్ కావడంతో విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. సభ సజావుగా సాగేందుకు సహకరించాలని స్పీకర్ కోరారు. అన్ని అంశాలు డిస్కస్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పీకర్ తెలిపారు. ఎంతకీ విపక్షాలు వినకపోవడంతో లోక్సభను స్పీకర్ వాయిదా వేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, పార్లమెంట్ సమావేశాలు వాయిదా పడినట్టుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
రెడ్ దీపిక, వర్షాకాల సమావేశాలు, ఉభయ సభ సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ ఉదయం 11 గంటలకు ఈ యొక్క లోక్సభ, అటు రాజ్యసభ ఉభయ సభలు ప్రారంభమైనప్పటికీ లోక్సభలో అటు ఆపరేషన్ సింధూర్తో పాటుగానే పెహల్గాంలో జరిగినటువంటి దాడికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అటు ప్రతిపక్ష పార్టీల నేతలు చర్చకు పట్టుబట్టారు. అయితే ప్రశ్నోత్తరాల సమయం కొనసాగుతున్న నేపథ్యంలోనే ప్రశ్నోత్తరాల మీద చర్చ ప్రారంభమైనటువంటి 20 నిమిషాల వ్యవధిలోనే ప్రతిపక్ష నేతల నినాదాలు చేస్తూ సభను సజావుగా సాగనివ్వకపోవడంతో ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు ఈ యొక్క లోక్సభను వాయిదా వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క పెహల్గాంలో జరిగినటువంటి దాడి, వారితో పాటుగానే ఆపరేషన్ సింధూర్ను ఎందుకు ఆపవలసి వచ్చింది, operation sindoor లో భారత సైన్యం ఏ కోల్పోయింది, ఏమేమి కోల్పోయింది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీతో పాటు ఇతర పార్టీల ఎంపీలు కూడా పట్టుబట్టినటువంటి నేపథ్యంలో కూడా సభను సజావుగా సాగనివ్వాలంటూ స్పీకర్ కోరినప్పటికీ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ వారు ప్రత్యేకంగా ఈ యొక్క అంశాలను చర్చించాలి, ప్రత్యేకించి ఈ వాయిదా తీర్మానాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ వాయిదా అంశాల మీదనే ప్రధానంగా చర్చించాలి, ఆ తర్వాత ప్రశ్నోత్తరాల మీద చర్చించాలనేటటువంటి డిమాండ్ చేస్తూ పట్టుబట్టిన నేపథ్యంలో కూడా సభలో గందరగోళం చెలరేగడంతో అటు పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి ఎంపీలు నినాదాలు చేయడంతో ఈ యొక్క లోక్సభను కూడా ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు వాయిదా వేస్తూ కూడా స్పీకర్ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా అటు పెహల్గాం దాడితో పాటుగానే ఆపరేషన్ సింధూర్లో భారత్ ఏమేం కోల్పోయింది, వాటితో పాటుగానే operation sindoor ఎందుకు ఆపవలసి వచ్చింది, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యం ఎంత మేరకు ఉంది అనేటటువంటి అంశాలపైన పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ కూడా సభను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. పూర్తి స్థాయిలో కూడా అటు సభలో సభ ప్రారంభమై వర్షాకాల సమావేశాలు ప్రారంభమైనటువంటి ఇవాళ 11 గంటలకు ప్రారంభమయ్యాయి. కేవలం 20 నిమిషాల వ్యవధి మాత్రమే కొనసాగింది. ఈ ప్రశ్నోత్తరాల సమయం కొనసాగుతున్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ప్రతిపక్ష నేతలు ఈ యొక్క అంశాల మీద పెద్ద ఎత్తున చర్చకు డిమాండ్ చేస్తూ నినాదాలు చేసిన నేపథ్యంలో కూడా సభను ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు స్పీకర్ వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైట్.